బుధవారం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా గణాంక దర్శిని అనే పుస్తకాన్ని COLLECTOR ఆవిష్కరించారు.
సామాజిక ఆర్థిక ప్రణాళిక విధాన రూపకల్పనలో గణాంకాల పాత్ర ముఖ్యమైందని జిల్లా COLLECTOR డాక్టర్ సత్యశారద అన్నారు. బుధవారం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా గణాంక దర్శిని పుస్తకాన్ని COLLECTOR ఆవిష్కరించారు. ఈ సందర్భంగా COLLECTOR మాట్లాడుతూ రోజువారీ జీవితంలో గణాంకాల వాడకం విధానాలను రూపొందించడంలో గణాంకాలు దోహదపడుతున్నాయన్నారు. జిల్లా గణాంక దర్శినిలో జనాభా, వాతావరణం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, విద్య, రవాణా, నీటి వనరులు, పంటలు, communication, banking, finance, local body, industries, social సెక్యూరిటీకి సంబంధించిన అంశాలు వివరంగా ఉన్నాయన్నారు. గణాంక దర్శనిలో అన్ని శాఖల జిల్లా గణాంక వివరాలు పొందుపరచడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ COLLECTOR సంధ్యారాణి, ముఖ్య ప్రణాళిక అధికారి గోవిందరాజన్, ZP CEO Ramireddy, DEO Vasanthi, RDO Krishnaveni, గణాంక అధికారి ఉషారాణి, ఉప గణాంక అధికారి ప్రభాకర్ తదితరులు ఉన్నారు.